Audio Jungle.
Madnoor గ్రామంలో మానవతా విలువలకు నిలువెత్తు నిదర్శనంగా జగద్గురు శ్రీమద్ రామానందాచార్య నరేంద్ర స్వామీజీ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరం ఘనంగా జరిగింది. ఈ సేవా కార్యక్రమాన్ని గ్రామ సర్పంచ్ ఉషా సంతోష్ మేస్త్రి మంగళహారతి, ప్రత్యేక పూజలతో ప్రారంభించారు. శిబిరం ప్రారంభానికి ముందు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి హాజరైన దాతలకు ప్రసాదంతో పాటు సర్పంచ్ గారి ఆధ్వర్యంలో అన్నదానం కూడా ఏర్పాటు చేశారు. రక్తదానం చేసేందుకు వచ్చిన ప్రతి దాతకు వైద్య బృందం పూర్తిగా ఆరోగ్య పరీక్షలు నిర్వహించి అత్యంత సురక్షితంగా రక్త స్వీకరణ చేపట్టింది. ప్రాణదానం కంటే గొప్ప సేవ మరొకటి లేదని, రక్తదానం ద్వారా సమాజానికి నిజమైన సేవ చేయవచ్చని ఈ శిబిరం మరోసారి నిరూపించింది. జగద్గురు నరేంద్ర స్వామీజీ సేవా దృక్పథం ప్రత్యేక హైలైట్గా నిలిచింది. జగద్గురు శ్రీమద్ రామానందాచార్య నరేంద్ర స్వామీజీ గారి ఆధ్యాత్మికత మార్గదర్శకత్వంలో గత సంవత్సరం నిర్వహించిన రక్తదాన శిబిరం ద్వారా దాదాపు ఒక లక్ష ముప్పై ఏడు వేల యూనిట్ల రక్తం స్వీకరించబడింది. ఈ సంవత్సరం రెండు లక్షల యూనిట్ల రక్త స్వీకరణ లక్ష్యంగా శిబిరాలను నిర్వహిస్తున్నట్లు స్థానికులు తెలిపారు. జుక్కల్ నియోజకవర్గం అంతటా సేవా కార్యక్రమాలు. జుక్కల్ నియోజకవర్గ పరిధిలో ఈ నెల పద్దెనిమిదవ తేదీ వరకు గ్రామ గ్రామాన రక్తదాన శిబిరాలు నిర్వహించనున్నారు. ఈ సేవా కార్యక్రమాలకు స్థానిక ప్రజలు, యువత, మహిళలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి రక్తదానం చేసి మానవత్వాన్ని చాటుతున్నారు. ప్రజల స్పందన, ప్రజల ఆరోగ్య పరిరక్షణ లక్ష్యముగా ఇలాంటి సేవా కార్యక్రమాలకు సర్పంచ్ ఉషా సంతోష్ మేస్త్రి ఎల్లప్పుడూ ముందుంటారని గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు.
జగద్గురు రామానందాచార్య శ్రీ స్వామి నరేంద్రాచార్యజీ మహారాజ్ కృపా ఆశీర్వాదములతో, అలాగే పీఠం యొక్క ఉత్తరాధికారి కానిఫ్నాథ్ మహారాజ్ గారి ఆశీర్వాదములతో ఈరోజు తెలంగాణ ఉపపీఠం అంతర్గతంగా గల కామారెడ్డి జిల్లా మద్నూర్ కేంద్రంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరం కార్మెల్ స్కూల్ యందు నిర్వహిస్తున్నది. ఈ రక్తదాన శిబిరం వల్ల ఒక ఒక వ్యక్తి రక్తదానం చేస్తే ముగ్గురు వ్యక్తులకు ఇది జీవదానం చేస్తుంది. జగద్గురు శ్రీ యొక్క ఆదేశానుసారంగా భారతదేశంలో అన్ని రాజ్యాలలో జనవరి ప నాలుగో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు ఈ రక్తదాన శిబిరం ఏర్పడడం జరిగింది. ముఖ్యంగా జగద్గురు శ్రీ ఉద్దేశం ఒకటే, మీరు జీవించండి, ఇతరులు జీవించడానికి సహకరించండి. మనం ఒకరి కోసం జీవించి మనము సహకారం చేయడమే మన మానవ ధర్మం. ఇదే సందర్భంగా ఈరోజు కామారెడ్డి జిల్లాలోని పదకొండు కేంద్రాలలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నాము. ఇలాగే తొమ్మిది తొమ్మిది పది జిల్లాలలో ఎన్నో రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నాము. నాలుగో తారీఖు ఏదైతే రక్తదాన శిబిరం ప్రారంభమైందో మొదటి రోజే భారతదేశంలో ముప్పై రెండు వేల పైన రక్తదాన దాతలు దాతలు ముందుకొచ్చి దానం చేయడం జరిగింది. దీంట్లో ఏ సమాజానికి కానీ ఏ దేనికి కానీ ఎవరు కూడా దీనికి వేరు కాకుండా ముఖ్యంగా మైనారిటీ ముస్లిం వాళ్ళు కూడా వచ్చి రక్తదాన శిబిరం చేయాలి. చాలా సంతోషకరమైన విషయం. జగద్గురు శ్రీ యొక్క ఉద్దేశం ఒకటే, రాబోయే రోజులలో మనం పరోపకారం చేస్తూ భక్తి మార్గంలో సేవ చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు మన ఆదేశానుసారంగా మద్నూర్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం. కావున అందరికీ జై సియారాం.
ఈరోజు నేను రెండవసారిగా రక్తదానం చేస్తున్నాను. రక్తదానం చేసినందుకు నాకు నా హెల్త్ కూడా మంచిగా ఉంటుంది. ఇంకా వేరే వాళ్ళ నా బ్లడ్ వేరే వాళ్ళ హెల్త్ కూడా సహకరిస్తుంది. అందుకోసమే అందరు రక్తదానం చేయండి. రక్తదానమే మానవ సేవ, అదే అవుతుంది మాధవ సేవ. జై సియారాం.
జై జీవన్దాన్ మహాకుంభ్ రెండు వేల ఇరవై ఆరు ఇక్కడ నరేంద్ర మహారాజ్ వారి ఆధ్వర్యంలో రక్తదానం ఏర్పాటు చేయడమైనది. ఓ దీన్ని నిలోఫర్ హాస్పిటల్ హైదరాబాద్ నుంచి వచ్చిన డాక్టర్లు పరీక్షలు చేసి ఓ ఈ యొక్క రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నారు. మరియు ఈ మద్దూరులో అందరూ రక్తం దానం ఇవ్వబడుతుంది. ఇది మంచి సేవ. ఇటువంటి ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలి. అది మన ఇతరులకు సహాయపడుతుంది. ఎనీ టైం ఎప్పుడన్నా తక్కువ పడితే, ఎవరికి తక్కువ పడ్డా కూడా ఈ రక్తదానం అనేది మన ద్వారా ఏదైతే వీళ్ళు తీసుకోబడిందో అది అక్కడ వాళ్ళకు చేర్చబడుతుంది. దానివల్ల కొన్ని ప్రాణాలు కూడా నిలవబడతాయి. అందువల్ల రక్తదానం చేయడం మంచిది, చేయాలి. ఓ మా మానవ సేవ మాధవ సేవ అన్నట్టు ఉంటుంది ఒక ప్రకారం. దానివల్ల నేను కూడా ఇచ్చాను. మరియు ప్రతి ఒక్కరు ఇవ్వాలని మనవి చేస్తున్నాను.